నెల్లూరు నగర కార్పొరేషన్లో దళితులపై కక్ష సాధిస్తున్నారని నగర కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆరోపించారు. యలమనవారి దిన్నెలో కేవలం వైసీపీ తరపునే ఏజెంట్లుగా ఉన్నారని నెపంతో ఒకే ఒక్క ఇల్లు బాత్రూం కూల్చివేశారని ఆయన ఆరోపించారు. నెల్లూరు నగర కమిషనర్ పసుపు చొక్కా వేసుకుని పనిచేస్తున్నారని ఆయన దుయ్యబట్టారు. పనిచేసే అప్పుడు మార్కింగ్ ఇచ్చి పగలగొట్టడం సమంజసమని, కక్షపూరితంగా ఈ బాత్రూం పగలగొట్టడం దారుణమన్నారు.
ఈరోజు దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం గడుస్తా ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కావచ్చు, ఈ రాష్ట్రానికి మంత్రి అయినటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు ఈ నియోజకవర్గంలో ఏ ఒక కొత్త పని ప్రారంభించకపోగా, మరీ ముఖ్యంగా 13 డివిజన్ సంబంధించి మా గవర్నమెంట్ లో ఏదైతే టెండర్లు పూర్తి అయిపోయి దాదాపు 15 కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి చేసుకుంటే, మిగిలిన వర్కుల్లో కూడా టెండర్లు పూర్తి అయిపోయి అగ్రిమెంట్లు కూడా అయిపోయిన వర్కులు కూడా ఈ 1.5 సంవత్సరంలో ఏ ఒక్క పనిని కూడా కనీసం ప్రారంభించాలన్న ఆలోచన కూడా చేయకపోగా ఈ రోజు దళితుల మీద దాడులతో ఈ రోజు ఆయన యొక్క పాలన సాగిస్తా ఉండడం సిగ్గుచేయడం తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు శాంతి భార్గవి అనే ఇద్దరు భార్యాభర్తలు 2024 ఎలక్షన్ లో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏజెంట్ గా కూర్చున్నారని ఒకే ఒక కారణంతో, వాళ్ళకున్న అధికారం మతంతో కావచ్చు, వాళ్ళకున్న అధికారం అనే అహంకారంతో ఈ రోజు వాళ్ళకు 6 అంకణాలు ఇల్లు కట్టుకుని దాని పక్కన 2 అడుగులు బాత్రూమ్ పెట్టుకొని ఉంటే ఆ బాత్రూమ్ ని ఎవరు లేని టైం చూసి వచ్చి కేవలం వాళ్ళకున్న అధికార బలంతోనే ఈ రోజు పోలీసులు సెక్యూరిటీగా పెట్టుకొని ఆ బాత్రూమ్ ని విధ్వంసం చేసేసి ఎవరు పాటుకు వెళ్ళిపోయారు. నేను ఒకటే తెలియజేస్తా ఉండా, ఈ రోజు అధికారులకు కావచ్చు, మన నారాయణ గారికి కావచ్చు, నేను ఒక పక్క కమిషనర్ గారితో కూడా మాట్లాడా. గతంలో కమిషనర్ గారితో నేను మాట్లాడినప్పుడు ఎంత నిస్సిగ్గుగా కమిషనర్ గారు మాట్లాడారంటే, వాళ్ళని వెళ్ళి ఇట్లా ఒక బాత్రూమ్ విషయంలో ఒక భార్యాభర్తలు ఇబ్బంది పెడుతున్నారు సార్, అది ఎవరికి అడ్డం లేదు సార్, మీకు నిజంగా అడ్డం ఉంటే నేనే తీపిస్తాను సార్, మీరు పని చేసేది ఎంత ఉంటే చెప్పండి సార్ అంటే, ఏమి లేదు, వాళ్ళని వెళ్ళి విజయ్ భాస్కర్ రెడ్డి గారిని కలువు అని చెప్పి సాక్షాత్ ఒక కమిషనర్ గారు ఒక అయినటువంటి ఆయన చెప్పడం ఎంత సిగ్గుమాలిన పనో, అంతకంటే దిగజారుడు అధికారం ఉంటాడు నేనైతే అనుకోవడంలా. కమిషనర్ గారిని ఒకటే అడుగుతా ఉంటా, నిజంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తొత్తులుగా మీరు వ్యవహరించే బదులు పచ్చకండ వేసుకోండి. ఈ రోజు మీరు ఎందుకు ఈ విధంగా కమిషనర్ అని చెప్పి హుందాగా మీరు పనిచేయాలనుకోవడం ఎందుకు? ఒక హుందాకరమైన ఒక పదవిలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక మంచి చైర్లో మీరు కూర్చొని ఈరోజు ఒక అధికార పార్టీ కొమ్ము కాటి అధికార పార్టీకి తొత్తులాగా వ్యవహరించడం చాలా సమంజసం కాదని తెలియజేస్తా ఉండా. ఈ రోజు నువ్వు వార్డులో తిరగతా నేనేదో పెద్ద నాకంటే నీతిగల అధికారం లేదని అనుకుంటే నేను పేపర్లు చూస్తే మేము నిజమే అనుకున్నాం. కానీ ఈ రోజు నువ్వు ఎస్సీలకి దళితులకి చేసినటువంటి ద్రోహము ఈ రోజు ఆ బిల్డింగ్ బాత్రూమ్ పాల్గొని తిరిగి చూస్తే సిగ్గేస్తా ఉంది. సార్ కమిషనర్ గారు గుర్తుపెట్టుకోండి, రోజులన్నీ ఒకటే ఉండవు. మీరు ఈ రోజు ఏదైతే మీ అధికారులు పంపించి పోలీస్ సెక్యూరిటీతో ఏదైతే ఒక దళిత మహిళకు సంబంధించిన ఒక బాత్రూమ్ ని నిర్దాక్షిణ్యంగా పగలగొట్టించావో, ఎవరో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పారని చెప్పి ఏదైతే చేసావో దానికి చర్యకి ఖచ్చితంగా ప్రతిచర్య ఉండడం తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మంత్రి నారాయణ గారికి నేను సూటిగా మీడియా ముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నా, ఈయన ఎప్పుడు కూర్చుని ఈయన చీకటి మంత్రి అంటారు, పార్కుల మంత్రి అంటారు. ఈయన్ని మేము మా ప్రభుత్వ హయాంలో కట్టినటువంటి పార్కులు ఇదే 13 డివిజన్లో 3 పార్కులు మేము కడితే ఆ 3 పార్కులు ప్రభుత్వం రాకముందు నుంచి 3-2 నెలల నుంచి ఆపేసి ఈ రోజు దాకా కూడా పునః ప్రారంభించాలనే ఒక ఉద్దేశంతో దాదాపు 1.5 సంవత్సరం పైచిలుకు నుంచి కూడా ఆ పార్కులన్నీ ఆపేసి రేపు మళ్ళీ ఒక 2 నెలల తర్వాత ఆ పార్కులు మేమే చేసామని డబ్బా కొట్టుకోవడం తప్పితే మీరు చేసింది ఏమి లేదు. మొన్నటి రోజు మీ ప్రెస్ మీట్ చూసా, నేను కాలువలన్నింటినీ ప్రక్షాళన చేస్తాను, నేను కాలువలన్నింటినీ చేసి నేను నెల్లూరు నగరానికి చాలా అభివృద్ధి చేస్తానని చెప్పి మాట్లాడుతున్నావు. నీకు ఛాలెంజ్ విసురుతా ఉన్నా మీడియా ముఖంగా, నీ వయసు పెద్దది, నీ పదవి పెద్దది, అయినా కానీ నువ్వు చేసే ఈ దిక్కుమాలిన పనులకి నీకు మీడియా ముఖంగా ఒకటి సూటిగా ఒక మాట మాట్లాడుతా ఉన్నా. నువ్వు నిజంగా కాలువలు ప్రక్షాళన చేయగలిగితే ముందు నీ నారాయణ హాస్పిటల్ సంబంధించిన పంట కాలువలు ఏదైతే పోయిండాయో ఆ కాలువలన్నింటినీ సర్వే చేయించి పారదర్శకంగా మిగిలిన కాలువల జోలికి కాలువలన్నీ ఆక్రమించుకుని నీ అధికార పార్టీ నాయకులకు సంబంధించి వాళ్ళ జోలికి పోయి తర్వాత ఈ బడుగు బలహీన వర్గాల జోలికి వస్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నా. అలా కాకుండా మా ఇష్టానుసారం చేస్తామనంటే ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో ఇంతకు రెట్టింపుగా బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు శాంతి భార్గవి వాళ్ళకి ఏదైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబానికి అండగా ఉంటాం. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విధేయులుగా ఉన్నారు కాబట్టి ఈ రోజు మీరు చేశారని చెప్పి అమ్మాయి కూడా ఈరోజు మాట్లాడుతుంది. మేము ఎన్ని ఇట్లాంటివి ఎన్ని విధ్వంసాలు చేసినా సరే మేము ఊపిరిన్నంత వరకు కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తామంటున్నారు. ఇట్లాంటి కార్యకర్తలే ఉన్నంత వరకు నీలాంటి అధికార మతంతో రెచ్చిపోయే నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితులు ఉండవని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఇంతకు రెట్టింపు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున డివిజన్ కార్పొరేటర్ గా కూడా నేను బాధ్యతలు తీసుకోవడం తెలియజేస్తా ఉన్నా.
2024లో టార్చ్ మమ్మల్ని అనేక విధాలుగా టార్చర్ పెడతానే వస్తూ ఉన్నారు. అయినా కూడా మేము వాళ్ళకి పక్క లొంగలేదని చెప్పేసి నేను లేని టైంలో నేను కాలేజీలో డ్యూటీ చేసిన, నా భర్త ఏమంటే నైట్ డ్యూటీ చేసి ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు. మాకేం చెప్పుకుంటా కూడా వచ్చి మా బాత్రూంలో ఉన్న వస్తువులన్నీ బయట పడేసి మా బాత్రూంతో సహా పగలు కొట్టేసి వెళ్ళిపోయారు. ఇక్కడుండే టీడీపీ కార్యకర్తలు నాయకులు ఈ పని చేశారు. మా కంఠంలో ఊపిరున్నంత వరకు మేము జగనన్న కోసమే పోరుకాడుతూనే ఉంటాం. మేమైతే మారం.